Hi sir.
Hi sir, నమస్తే.
కేకే సర్వే అనేది నిజమేనా?
కేకే సర్వే పచ్చి అబద్ధము, బూటకపు సర్వే అది. అది కేటీఆర్ తొత్తు సర్వే. పైసలకు అమ్ముడు పోయి అత్త విష ప్రచారాలు చేస్తున్నారు. అసలు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఆ సర్వేనే ప్రకటించొద్దు. అవి ఇంత కూడా అసలు ఇంగిత జ్ఞానం ఉండాలి వాళ్ళకు. ఆ సర్వే ప్రకటించుకోవడానికి సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటా ఏదో డబ్బాలు రాళ్ళు వేసుకుని రోడ్లలో ఊపినంత మాత్రాన అది నిజం కాదు. అన్ని విష ప్రచారాలు మానుకోవాలి. ఇంకన్నా ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకొని మంచిగా ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఓకే సార్, కాకపోతే వాళ్ళు కూడా సర్వే అనేది ప్రతి ఒక్కరిని ఏరియా ఏరియా వైజ్గా పంపించే చేసింటారు కదా, అది అబద్ధం అని ఎట్లా అంటారు మీరు?
అబద్ధం అంటే మా దగ్గర ఇప్పుడు ఉన్నాయి ఒకటి 8% తో నవీన్ అన్న గెలుస్తున్నాను అదొక సర్వే ఉంది. 15% తో గెలుస్తున్నాను అదొక సర్వే ఉంది. 4 సర్వేలు ఉన్నాయి. అట్లాంటి సర్వేలు నేను 4 చూపిస్తా. 4 సర్వేల కన్నా ఒక సర్వే ప్రైవేట్ సర్వే, అది సెల్ఫ్ డబ్బా కొట్టుకునే సర్వేనే మీకు చాలా ఎక్కువైందా? అసలు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు అసలు ఆ సర్వే కరెక్ట్ కాదు, అసలు ప్రకటించొద్దు కూడా. దాని మీద ఎక్కువ ఎక్కువ మాట్లాడితే కేసు ఫైల్ చేయాలి వాస్తవాన్ని చెప్పాలంటే, రాజ్యాంగం ప్రకారం మాట్లాడితే.
ఓకే సార్, ఇప్పుడు ఏంటంటే అమీర్పేట చౌరస్తల ఎన్టీఆర్ బొమ్మ ఎందుకు పెడతారు, అసలు తెలంగాణ వాళ్ళది వద్దా అని అంటున్నారు కొంతమంది.
తెలంగాణ అంటే ఆయన జాతీయ నాయకుడు, రాష్ట్ర నాయకుడు కాదు. జాతీయ స్థాయిలో చక్రం తిప్పినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఒక రామునిగా, ఒక కృష్ణునిగా, ఒక భీమునిగా, ఒక రకరకాల సినీ ఫీల్డ్గా ఆయన చూస్తారు. ఆయన దేవునితో సమానం, దైవ సమానం. పార్టీలకు అతీతంగా చూస్తారు తప్ప ఆయన ప్రధానమంత్రి అయ్యే స్థాయి ఉంటే కూడా ఆయన తెలుగు ప్రజల కోసం త్యాగం చేసినటువంటి ఘనత మీకేం తెలుసు? ఏమంటారు చూడు, దంగర్కు క్యామలు దాల్కా మధ్య అని చెప్పి ఇందులో సామెత ఉంది. మీకు ఊపర్ షేరు అని అందరు పరిశాని. మీ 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 కూటకపు మాటలు ఎవరు నమ్మరు. మాటల మాంత్రికులు, మాయల మరాఠీలు, మీరు కుటుంబ సభ్యులు అంతా మాయల మరాఠీలు అన్ని మసిపూసి మారేడుకా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి ఈ దాంట్లో అసలు ఒక్కటి కూడా నిజం లేదని చెప్పి మనవి చేస్తున్నా.
ఓకే, కేటీఆర్ గారు వాళ్ళ రౌడీలకు వేస్తే రౌడీ పాలననే అవుతుంది అని అంటారు కదా, దానిపైన.
రౌడీ కేటీఆర్ అన్న 24 గంటల్లోనే ఓ సల్మాన్ ఖాన్ అనే రౌడీని చేరుకున్నారు. సిగ్గుచేటు మాట్లాడము, దయ్యాలు వేదాలు వలిచినట్ల కేటీఆర్ గారు మాట్లాడడం అంటే దయ్యాలు వేదాలు వలిచినట్లనే ఉంది. తెలంగాణ ప్రజలు అసలు ఇది చాలా అసహించుకుంటున్నారు ఇటువంటి చర్యని. ఇది బేకార్ చర్య, ఇంత బేకార్ చర్య ఎక్కడ చూడలేదని చెప్పి ప్రజలు అంటున్నారు. మీరు రౌడీలు అయ్యి, మీరు గుండాలు అయ్యి, మీరు అన్ని అక్రమాలకు అక్రమాస్తులు సంపాదించుకు మీరు తయారయ్యి ఇతరులు అనడం ఎంతసేపు అంటే మొగుని కొట్టి మొత్తుకున్నట్లే ఓ సామెత ఉంది తెలంగాణలో. అటువంటి బూటకపు మాటలను ఎవరు నమ్మరు, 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 నమ్మరు.
ఓకే సార్, అజరుద్దీన్ గారికి మంత్రి పదవి అనేది ఓట్ల కోసమే అని అంటున్నారు.
మీరు ఓట్ల కోసం అని మీరు అంటున్నారు. మేమేమంటున్నాం అంటే గత చరిత్ర 1952 నుంచి తీసుకున్నట్లయితే కూడా గత చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో కూడా 1, 2, 3 మినిస్టర్లు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. మొట్టమొదటిసారిగా ఇప్పటికే ఇంకా లేట్ అయిందన్న ఉద్దేశంతోన తాత్పరం చేయొద్దు.
మైనారిటీలు ఉన్నారు, మైనారిటీలకు కూడా ఒక వెల్ఫేర్ ఉండాలని చెప్పి మనం గతంలో చూసినాం. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ మంత్రివర్గంలోనే మహమూద్ అలీ ఇచ్చినట్టు మహమూద్ అలీ గారికి ఇచ్చినటువంటి విషయాన్ని మర్చిపోతే బాగుండదని మేము అనుకుంటున్నాం. రెండవసారి కూడా ఆయనతో పాటు చాలా మందికి మంత్రివర్గం ఇస్తారని చేయకున్నా కూడా మహమూద్ అలీకి ఆయనతో పాటు చేయించుకున్న ఘనత రెండోసారి చూసినాం మనం 2018లో. 2014లో ఆయనతో పాటు మహమూద్ అలీతో పాటు మిగతా మంత్రివర్గాన్ని కూడా చేసినటువంటి దాఖలాలు మనం చూసినాము. మీకు మహిళలంటే గౌరవం లేదు, అసలు మహిళకు ఒక్క మంత్రి కూడా ఈయన ఘనత ఏదైనా రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఉందంటే అది కేసీఆర్ గవర్నమెంట్ 1 2014 అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాను.
ఓకే సార్, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు నవీన్ యాదవ్ గారిని కుడి భుజం అనటంలో మీకు ఎలా అనిపించింది?
నవీన్ యాదవ్ అంటే ఇప్పుడు రేవంత్ అన్న గారికి ఈ విషయంలో మీరు మంచి క్వశ్చన్ అడిగారు. రేవంత్ అన్న గారికి ఈ విషయంలో చాలా మా యువకుల, తెలంగాణ రాష్ట్ర యువకుల అందరి నిరుద్యోగులందరి తరపు నుంచి మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. అదే విధంగా రాహుల్ అన్న కూడా మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఏ పార్టీ కూడా ఈ ప్రపంచంలోనే కాదు ఈ దేశం మొత్తం మీరు నలుమూలలు తీసుకున్నట్లయితే ఒకసారి మీరు చరిత్ర తిరగరాయండి. కేవలం ఓ యంగ్స్టార్ ని ప్రోత్సహించడం అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం కాబట్టి వేరే పార్టీలు ఎక్కడ సాధ్యం లేదు. దానికి ఉదాహరణ చెప్తా, ఒక పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఒక మైనంపల్లి రోహిత్, ఒక చిట్టెం పర్ణికారెడ్డి, ఒక జయవీర్ రెడ్డి, ఒక రఘువీర్ రెడ్డి, ఇట్లాంటి ఎంతో మందిని ఒక బల్మూరి వెంకట్ ఇందాక వచ్చిండు ఇక్కడ బల్మూరి వెంకట ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా చేసి ఆయనను ప్రోత్సహించిన చరిత్ర కేవలం కాంగ్రెస్ పార్టీది తెలంగాణలో అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా.